హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు కార్తీక పురాణంలో పద్దెనిమిదవ అధ్యాయం తెలుసుకుందాం. సత్కర్మలు వాటి ఫలితాలు. అంగీరసుడు చెప్పిన ఉపదేశాన్ని విన్న ధనలోభుడు ఎంతో ఆనందించాడు. తన సందేహాలు తీర్చేలా మహర్షి చెప్పిన విషయాలు విన్న అతడు అంగీరసుడిని తన గురువుగా భావించుకున్నాడు. ఆయనకు నమస్కారం చేశాడు. మహర్షి, నేను చేసుకున్న పుణ్యాల వల్ల మీ వంటి ఉత్తములతో సంభాషించి మీ ద్వారా నా జన్మ సార్థకం చేసుకునే అవకాశం కలిగింది. ఇది నాకు చాలా మంచి రోజుగా భావిస్తున్నాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. ఇక నుండి మీరే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, మిత్రుడు, సన్నిహితుడు అంతా మీరే. మీ వంటి ఉత్తములతో కలిసి ఉండే అదృష్టం నాకు పట్టకపోతే అరణ్యంలో మూడుగానే మిగిలిపోయేవాడిని. నా వంటి పాపాత్ముడికి అంతకన్నా మరొక మార్గం లేదు. చందనపు వృక్షాల మధ్యలో పెరిగిన వేప చెట్టుకు సుగంధం వాసన అబ్బినట్లు మీ వంటి ఉత్తమ పురుషుల సాంగత్యం వల్ల తిరిగి నాకు మానవ రూపం వచ్చింది. మహానుభావ, మీరే కనుక నాకు ఈ భాగ్యం కలిగించకపోతే జన్మజన్మలకు నాకు పట్టిన దుర్గతిని వదిలేది కాదు. పాపాత్ముడైన నాకు విష్ణాలయంలోకి ప్రవేశించే అర్హత ఎప్పటికీ వచ్చేది కాదు. స్వామి, ఇవన్నీ దైవికంగా జరిగిన సంఘటనలు. నన్ను శిష్యుడిగా స్వీకరించి జ్ఞానాన్ని ఉపదేశించండి. సత్కర్మలు ఎలా ఆచరించాలి, వాటి ఫలితాలు ఏమిటి తదితర విషయాలను నాకు వివరించండి అంటూ ధనలోభుడు అంగీరసుని ప్రార్థించాడు. ధనలోభుడిలో ఉన్న మార్పుని గమనించిన మహర్షి ఎంతో సంతోషించాడు. నాయనా, నువ్వు అడిగిన ప్రశ్నలు చాలా ఉత్తమమైనవి. నీతో పాటు అందరికీ ఉపయోగకరమైన అంశాలనే అడిగావు. వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ధనలోభుడి ప్రశ్నలకు సమాధానం చెప్పడం ప్రారంభించాడు అంగీరస మహాముని. ధనలోభుడిలో కలిగిన మార్పులు గమనించిన మహర్షి ఎంతో సంతోషించాడు. మానవులు తమ శరీరం శాశ్వతం అనుకుంటున్నారు. నిజానికి శరీరం శాశ్వతం కాదు, ఆత్మ ఒక్కటే శాశ్వతం. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. అయితే ఈ విషయం వారికి తెలియడం లేదు. ఇటువంటి జ్ఞానం వారికి అవగాహన కావడం లేదు.
ఈ విధమైన జ్ఞానం వారికి కలగాలంటే మంచి పనులు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. సత్కర్మలు చేయడంతో పాటు వాటి ఫలితాన్ని పరమేశ్వరుడికి అర్పించాలి. అటువంటి సంకల్పంతోనే పనులు చేయాలి. కర్మ చేయాలి కానీ కర్మ ఫలితాన్ని ఆశించకూడదు. ప్రతి మనిషి తన స్థాయి, సామర్థ్యం గ్రహించాలి. అందుకు తగినట్లు ఎటువంటి పనులు చేయాలో, ఎటువంటి పనులు చేయకూడదో తెలుసుకోవాలి. బ్రాహ్మణుడిగా పుట్టిన వ్యక్తి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానాది కార్యక్రమాలు పూర్తి చేయాలి. అవి చేయకుండా సత్కర్మలు ఎన్ని చేసినా ఫలితం ఉండదు. ఏనుగు మింగిన వెలగపండులాగా స్నానం చేయకుండా చేసిన పుణ్యం నిష్ప్రయోజనంగా మారుతుంది. కార్తీక మాసంలో శాస్త్ర విధానంగా నిత్యం స్నానం చేయటం సాధ్యం కాని వారు కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, ఈ మూడు సంక్రమణ సమయంలో తప్పనిసరిగా నదీ స్నానం చెయ్యాలి. సంకల్పం చెప్పుకుని ఈ సమయాల్లో స్నానం చేసి ఇంటికి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించిన వారికి తప్పనిసరిగా వైకుంఠంలో నివసించే యోగ్యత కలుగుతుంది. సూర్య చంద్రగ్రహణ సమయంలో కూడా సంకల్పం చెప్పుకుని స్నానం చెయ్యాలి. ప్రాతకాలంలో సంధ్యావందనం పూర్తి కాగానే సూర్య నమస్కారాలు చెయ్యాలి. అలా చేయని వాడు కర్మభ్రష్టత పొందుతాడు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం, సూర్యోదయానికి ముందే చేసే స్నానాన్ని అరుణోదయ స్నానం అంటారు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం చేసిన వారికి చతుర్థ పురుషార్థాలు, చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఈ నాలుగింటిని చతుర్విధ పురుషార్థాలు అంటారు. చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంలో సమానమైన మాసం, వేదాలలో సరితూగే శాస్త్రం, గంగా గోదావరి నదులతో సమానమైన నది, బ్రాహ్మణుల్లో సమానమైన జాతి, ధర్మంలో సమానమైన మిత్రుడు, భార్యతో సమానమైన సుఖం, శ్రీహరితో సమానమైన దైవం ప్రపంచంలో ఉండరు. ఈ విషయంలో సందేహం లేదు. కార్తీక మాసంలో శాస్త్రం చెప్పిన విధంతో స్నానం చేసిన వారికి కోటి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. వారికి వైకుంఠంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. అంగీరసుడు చెబుతున్న ఈ విషయాలు విన్న ధనలోభుడు మహర్షిని ఇంకా ప్రశ్నిస్తున్నాడు. మహాత్మా, చాతుర్మాస వ్రతం అంటే ఏమిటి? ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి? ఇంతకుముందు ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా? ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల కలిగే ఫలితాలేమిటి? నాకు వివరించండి అంటూ ధనలోభుడు అడిగిన ప్రశ్నలకు అంగీరసుడు సమాధానాలు చెప్పడం ప్రారంభించాడు.
చాతుర్మాసం అంటే నాలుగు నెలల కాలం అని అర్థం. శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో తన అర్ధాంగి శ్రీ మహాలక్ష్మితో కలిసి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున నిద్ర ప్రారంభించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం వరకు గల నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి. ఉత్థానం అంటే మేల్కొనడం అని అర్థం. ఈ రోజున విష్ణుమూర్తి నిద్ర నుంచి మేల్కొంటాడు కాబట్టి ఉత్థాన ఏకాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలంలో విష్ణుమూర్తి ప్రీతి కలిగించేలా స్నానం, జపం, దానం, తపస్సు మొదలైన సత్కారాలు చేయడాన్నే చాతుర్మాస వ్రతం అంటారు. ఈ వ్రతానికి సంబంధించిన వివరాలు నేను స్వయంగా శ్రీ మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఇప్పుడు వాటినే మీకు చెబుతాను విను అంటూ అంగిరస మహాముని చెప్పడం ప్రారంభించాడు. ఇది కృతయుగం నాటి సంఘటన. ఓ రోజున శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి దేవితో కలిసి తన సింహాసనం మీద కూర్చొని గరుత్మంతుడు, గంధర్వులు, దేవతలు మొదలైన వారందరూ ఆ స్వామిని భక్తితో పూజిస్తున్నారు. నాలుగు భుజాలతో కోటి మంది సూర్యుల ప్రకాశంతో విష్ణుమూర్తి ప్రకాశిస్తున్నాడు. ఆ స్వామిని చూసి అందరూ భక్తి పారవస్యంలో మునిగిపోతున్నారు. ఇంతలో నారద మహర్షి అక్కడికి వచ్చి విష్ణుమూర్తికి నమస్కారం చేశాడు. నారాయణుడు చిరునవ్వుతో మహర్షిని పలకరిస్తూ, నారద, క్షేమంగా ఉన్నావు కదా? మూడు లోకాలు సంచారం చేసే నీకు తెలియని విషయం ఉండదు. మహర్షులు చేసే తపస్సు, ఇతర అనుష్ఠాన కార్యక్రమాలన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతున్నాయి కదా? మానవులందరూ వారు చేయాల్సిన ధర్మకార్యాలు తప్పకుండా చేస్తున్నారు కదా? ప్రపంచ గమనానికి ఎటువంటి ఆటంకాలు కలగడం లేదు కదా అంటూ నారదుణ్ణి ప్రశ్నించాడు. నారదుడు, స్వామి, నువ్వు మూడు లోకాలకు అధిపతివి. నీకు తెలియని విషయాలు ఉండవు కదా. అయినా నన్ను అడిగావు కాబట్టి చెబుతాను. ప్రపంచంలో కొంతమంది మనుషులు, మునులు కూడా తమకు విధించిన నియమాలు పాటించడం లేదు. వాళ్ళు తమ కర్మ ఫలితాల నుంచి ఎలా విముక్తి పొందుతారో తెలియడం లేదు. కొంతమంది నిషేధించిన ఆహారాన్ని తింటున్నారు. కొంతమంది వ్రతాలు ప్రారంభించి అవి పూర్తి కాకుండానే మధ్యలోనే వదిలివేస్తున్నారు. కొందరు మంచి ఆచారాలు పాటిస్తుండగా మరికొంతమంది అహంకారంతో విర్రవీగుతున్నారు.
కొంతమంది పరనిందలు చేస్తూ కాలం గడుపుతున్నారు. ఇలాంటి వారందరినీ పుణ్యాత్ములుగా మార్చి లోకాన్ని కాపాడు స్వామి అంటూ నారదుడు విష్ణుమూర్తికి విన్నవించుకున్నాడు. విషయమంతా తెలుసుకున్న మహావిష్ణువు చాలా కలవరపడ్డాడు. లక్ష్మీదేవితో సహా మహర్షులు ఉన్న ప్రాంతానికి వచ్చి ముసలి బ్రాహ్మణుడి రూపంలో తిరగడం ప్రారంభించాడు. అలా ఆశ్రమ ప్రాంతాల్లో తిరుగుతూ అందరినీ పరీక్షిస్తున్నాడు. క్రమంగా అనేక పుణ్యక్షేత్రాలు, ఆశ్రమాలు దర్శించాడు. అతడిని చూసి కొంతమంది హేళనగా మాట్లాడారు. కొంతమంది ముసలివాడితో మనకేంటి అంటూ తటస్థంగా ఉన్నారు. మరి కొంతమంది గర్వంతో అతడి వైపు కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదు. వీరందరినీ ఎలా ఉద్ధరించాలా అని ఆలోచిస్తూ శ్రీహరి తన నిజస్వరూపాన్ని ధరించాడు. లక్ష్మీదేవితో సహా నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ తపస్సు చేసుకున్న మహర్షులంతా విష్ణుమూర్తిని చూసి ఎంతో ఆనందించారు. స్వయంగా మహావిష్ణువే తమ ఆశ్రమాలకు రావడాన్ని వాళ్ళు నమ్మలేకపోయారు. భక్తి శ్రద్ధలతో ఆ స్వామికి సాష్టాంగ నమస్కారం చేశారు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రతం మహత్యంలోని పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం.